Hi friends, welcome to my channel. ఈరోజు మీకు మా అవ్వ చేతి మినపగారెలను ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వంట గురించి అయితే నేను ఈ వీడియోలో చెప్పట్లేదండి. నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసిన ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నా. దానికోసం నేను చిన్నప్పుడు చదివిన అలాగే పురాణాలలో విన్న ఒక చిన్న కథని కూడా ఈ వీడియోలో చెప్తాను. అది ఏమిటి అంటే, ఒకానొక అడవిలో హిడింబి అనే ఒక రాక్షస జాతి స్త్రీ అలాగే తన కొడుకు అయిన ఘటోత్కచుడు నివసిస్తూ ఉండేవారు. భీముని భార్య హిడింబి, ఆమె ఒకరోజు తన భర్త కోసమై ఒక పూజ చేయతలుసుకుంది. ఆ పూజ కోసం నరమాంసం కావాలని తన కొడుకు అయిన ఘటోత్కచుడికి చెప్తుంది. అప్పుడు ఘటోత్కచుడు అడవి మొత్తంలో వెతుకుతూ ఉండగా అటుగా వెళ్తున్న ఒక కుటుంబం తన కంట పడుతుంది. వాళ్ళ ముందు నిలబడి ఘటోత్కచుడు ఈ విధంగా అడుగుతాడు, నా తండ్రి క్షేమం కొరకై నా తల్లి ఒక పూజ తలపెట్టింది. ఆ పూజకి నరమాంసం కావలెను. మీలో ఎవరైనా సరే నరమాంసానికి మా ఇంటికి వస్తారా అని అడుగుతాడు. అప్పుడు ఆ స్థానంలో తల్లిదండ్రి ముగ్గురు పిల్లలు ఉంటారు. అందరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు ఘటోత్కచుడు, నేను ముసలివారైన మీ తల్లిదండ్రులను నరమాంసంగా నేను తీసుకువెళ్తాను అని అడుగుతాడు. అప్పుడు ముగ్గురు పిల్లలు వద్దు, మా తల్లిదండ్రులను వదిలేయండి అని ఘటోత్కచుని ప్రాధేయపడతారు. తర్వాత సరే అయితే మీ తల్లిదండ్రులను వదిలేస్తాను అని ముగ్గురు పిల్లలు ఉంటారు కదా, అందులో పెద్దవాడిని తీసుకువెళ్తాను అని అడుగుతాడు. అప్పుడు పెద్దవాడిని తీసుకువెళ్తాను అనగానే తండ్రి అడ్డుపడి, వద్దు ఘటోత్కచ, పెద్దవాడు నాకు తలకొరివి పెట్టి పున్నామ నరకం నుంచి నన్ను రక్షించేవాడు, అతనిని వదిలేయి అని అడుగుతాడు. సరే అని వదిలేస్తాడు. తర్వాత చిన్న కొడుకుని తీసుకువెళ్ళడానికి ఒక అడుగు ముందుకు వేస్తాడు ఘటోత్కచుడు. అప్పుడు తల్లి అడ్డుపడి, వద్దు ఘటోత్కచ, నా చిన్న కొడుకు నాకు తలకొరివి పెట్టి నన్ను స్వర్గానికి పంపగలిగే శక్తి ఉన్నవాడు, అతనిని వదిలేయి అని ఘటోత్కచుని ప్రాధేయపడుతుంది తల్లి. సరే అయితే అని తనను కూడా వదిలేస్తాడు. తర్వాత నడుము పుట్టిన వాడు ఉంటాడు కదా, వాడిని తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తాడు తన ఇంటికి. అయితే నడుము పుట్టిన వాడిని తీసుకుని వెళ్తుండగా తల్లిదండ్రి ఇద్దరు కూడా అడ్డురారు. సరే అని తన భుజం మీద చేయి వేసుకుని నడుము పుట్టిన వాడిని తన తల్లి పూజ కోసమై నరమాంసానికని తీసుకువెళ్ళి తన ఇంటి బయట నిలబెడతాడు. అప్పుడు ఈ సన్నివేశంలోనే భీముడు తిరిగి తన భార్య అయిన హిడింబి దగ్గరకు వచ్చేస్తాడు. అంతటితో తన పూజ వచ్చేసి ఆగిపోతుంది. ఈ సన్నివేశం చూశాక నాకు అర్థమైంది ఏంటి అంటే, జీవితంలో నడుం పుట్టినవాడు ఎవరైనా సరే నరభీముడిలాగా చేయి అందించి పైకి తీసుకువస్తేనే ఉన్నతమైన స్థాయికి వస్తాడు. లేదంటే గిన ఎటూ కాకుండా ఉంటారు. ఇది నేను అర్థం చేసుకున్నది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని please like, share and subscribe. Thanks for watching my video friends.